హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. ఈరోజు మళ్ళీ మన తోటలో చాలా రకాల కూరగాయలు ఉన్నాయి. మరి మా కన్నయ్య అయితే తెంపిన కూరగాయలు కిందికి తీసుకుపోవాలంటే నాకు చేతనైతలేదని రెండు లారీలు తెచ్చిండు చూడండి. కన్నయ్య, నీ లారీలు చూపి. ఇక చూడండి, రెండు లారీలు తెచ్చిండు. రెండు లారీలలో మనం కూరగాయలు తెంపుకొని తీసుకుపోదామా? నింపు మరి, లారీలు నింపు. టమాటాలు అన్ని తెంపు నాన్న, టమాటాలు తెంపి లారీ నింపు. నేను బుట్టి తీసుకొస్తా, తెంపు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
బాయ్ బాయ్ బాయ్.
చూడండి, మా కన్నయ్యకైతే నాకంటే ఎక్కువ ఇష్టం అన్నమాట కూరగాయలు తెంపుడు. నేనేం తెంపను, నువ్వే తెంపు. చూడండి, నన్ను తెంపనిస్తలేడు. నేనంటే ఎంత ఇష్టమో మా కన్నయ్యకి. అవి ఇంకా సిరికి తీద్దాం టమాటాలు, తొందర తొందర తెంపు, ఎండ అవుతుంది. చూడండి, లారీ నిండిపోయింది ఒకే చెట్టుకు. ఇగో ఈ బుట్టిలై బుట్టిలై. ఇవి నేనేం తెంపనులే, నేను ఎక్కడ తెంపుతానో అన్ని టెన్షన్ పడుతుండు. లారీలనా వేద్దాం, నువ్వు బుట్టిలై ముందు. లారీ నింపుతాడంట, బుట్టిలు వద్దంట. కచ్చి తెంపకురా, పండ్లు తెంపు. ఈ పండ్లు తెంపు నాన్న. తెంపు. అందుతలేదా నీకు? ఈడుంది చూడు పండు, తెంపు తెంపు. పండు తెంపు. ఏ అందులోకి నువ్వు ఆట పెట్టద్దు, టమాటాలు తెంపాలి. లారీ నింపుతావా? నింపు నింపు. అమ్మయ్యా, ఇంకా తన లారీ నింపుకుండు, తన పని తాను చేసుకుంటాడు. మనమైతే అక్కడక్కడ టమాటాలు ఉన్నాయి, తెంపుకుందాం. అక్కడ ఉన్నాయా టమాటాలు? ఎక్కడ కనిపిస్తే అక్కడ పోయి తెంపుతుండు చూడండి మా కన్నయ్య. తెంపు, అందట్లేదా? ఆడున్నాయా? ఇండ్లకై బుట్టిలోకి. ఆ కాడలు ఉన్నాయా? ఉండని, ఎంకసిరికి తీద్దాం అవి. టమాటాలకు తొడిమి వస్తే అవి తీద్దాం అంటుండు. ఈ టమాటాలు తెంపు, దెబ్బ దెబ్బ తెంపు నాన్న. మా కన్నయ్య గుడ్ బాయ్ అమ్మా. చూడండి మా ఆదిత్య టమాటాలు ఎట్లా తెంపుతుండు. వాడు 2 ఏళ్ళు గిట లేడు, మొక్కలంటే ఎంత ఇష్టమో చూడండి. ఏడున్నా ఇంకా ఆడనా? రా మరి, నీ లారీ నిండిపోయింది, ఎట్లా తీసుకుపోతావో ఏమో. ఇక రా ఈడ, ఇగ ఈడ ఇళ్ళకే బుట్టిల.
లారీలేస్తావా? ఒర్రే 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 ఒర్రే, లారీ నింపుతున్నాడు చూడండి. లారీ నిండిపోయింది మా టమాటాలు అయితే. అమ్మా అమ్మ, మెల్లగా తెంపు, మెల్లగా తెంపు. ఎక్కడ పోవు టమాటాలు, మన తోటలోనే ఉంటాయి. ఒర్రే, నాలాగా ఇగ్గులు ముగ్గులు పడే గుంజుతున్నాడు టమాటాలు. ఈడున్నాయి చూడు, తెంపు. ఇక ఇవి బుట్టిలాయి. ఇది తెంపు. ఇళ్ళకై. ఇంకా అక్కడ ఉన్నాయా? దా తెంపుదాం దా మరి. ఇంకా చాలా ఉన్నాయా? లారీలో నింపుదాం. ఇంకా లారీలో నింపుతాడంట. ఏం చేయాలి, లారీ నిండిపోయింది. ఓయమ్మ. అంది అల్లా. తెంపు. గులాబీ చెట్టు ఉందిరా, ముళ్ళు గుచ్చుకోగలరా? ఇళ్ళకై. ఇది తెంపు. ఇక చాలు. ఇంకా తెంపుతావా? ఇగో ఈడుని తెంపుద్దా మరి. ఇగో తెంపు కర్రా. అది లారీలో పెట్టనీకి పోతుండు. రా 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 రా. వచ్చింది కన్నయ్య, వచ్చింది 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 వచ్చింది. తెంపు తెంపు తెంపు. ఎయ్యి ఇందులో. ఇగో ఇక్కడ ఉన్నాయి చూడు. ఇగో ఈడున్నాయి, తెంపు తొందర. ఎండ అవుతుంది మళ్ళీ, ఆకలి అవుతుంది మనకి. వామ్మో, ఇగిన్లకేసి. అరే ఆ తొడిమెలు ఇంకా సిరికి తీద్దాం రా. మళ్ళా లారీలు వేస్తావా? ఇంకో లారీ నింపుతుండు. ఒక లారీ నిండిపోయింది, ఇంకో లారీ. ఇంకా అక్కడ ఉన్నాయి తెంపుదాంపా. అవి గిట నింపుతావా? అరే ఆ తొడిమెలు వద్దు నాన్న, ఉండని. ఇగో ఈడున్నాయి తెంపుద్దా కర్రా. ఇగో ఈడ తెంపు. ఈ రోజు మా కన్నయ్యని మొత్తం కూరగాయలన్నీ తెంపి లారీలు నింపుకపోతాడు చూడండి. ఈ మునక్కాయలు తెంపు. ఈ టమాటా బుట్టిలకై ఇళ్ళకై. సరే మునక్కాయలు తెంపు మరి. ఇగో ఈడ 4 మునక్కాయలు ఉన్నాయి చూడండి. మా చిన్న చెట్టుకు 4 మునక్కాయలు. మా కన్నయ్య తెంపే అంత చెట్టు ఉంది. ఊరే ఊరే ఇట్లా ఇట్లా తెంపు. ఈ రోజు అయితే తోటలో మళ్ళీ 4 మునక్కాయలు వచ్చినాయి. మా మునక్కాయ చెట్టు చూడండి ఎంత ఉందో. ఈ కూలర్ ట్రేలో పెట్టుకున్న మునక్కాయలు అయితే ఈజీగా వస్తాయి చూడండి. కూలర్ ట్రేలో విత్తనాలు వేసుకుంటే ఇలా 6 నెలలకే క్రాప్ వచ్చేసింది. హైబ్రిడ్ అన్నమాట. ఇంకా మంచిగా ఈ రోజు అయితే 4 మునక్కాయలు వచ్చినాయి. ఎన్ని మునక్కాయలు వచ్చినాయి చూపి. 1 2 1 కాదు 4 4 వచ్చినాయి అని చెప్పు.
4.
ఇంకా తోటలో అయితే బీరకాయలు ఉన్నాయి. బీరకాయలు ఇగో ముదిరిపోయినాయి చూడండి.
ఇక్కడ 2 బీర పాదులు పెట్టుకున్నా, 2 చెట్లకు 2 కాయలు వచ్చినాయి చూడండి. ఇగో 2 తీగలు ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇందులో ఇలా 2 పెట్టుకుంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క కాయ వచ్చింది. ఇంకా అక్కడ ఉంది, తెంపుదాం. కానీ బీరకాయలు తెంపుతలేవు నువ్వు? బీరకాయలు తెంపుదాం. ఇగో ఇక్కడ లోపలికి ఉంది. ఇంకా 3 బీరకాయలు అయితే వచ్చేసినాయి ఈరోజు. ఇంకా తోటలో కాకరకాయలు చాలా ఉన్నాయి, తెంపుకుందాం. పొడుగు కాకరకాయలు, పొట్టి కాకరకాయలు, నాటు కాకరకాయలు ఇవన్నీ ఉన్నాయి అన్నమాట. ఒక్క రకం కాదు, ఏ విత్తనం కనిపిస్తే ఆ విత్తనం పెడతాం కదా, అట్లా వచ్చినాయి అన్నమాట. ఇంకా ఇక్కడ చాలా ఉన్నాయి కాకరకాయలు. ఎండాకాలమైనా మంచిగా వస్తున్నాయి చూడండి కాకరకాయలు. కాకరకాయలకైతే ఏ పాలినేషన్ గిట అవసరం లేదు, మనం నీళ్ళు ఇస్తే చాలు, ఏ రోగం గిట రాదు. అంటే ఏ చీడపీడలు గిట ఉండవు కాకర మొక్కకు. కన్నయ్య కాకరకాయలు తెంపుతావా నువ్వు? వద్దా? సరే, మునక్కాయలు ఇరగొట్టావు గిట ఉండని అక్కడ పెట్టు. సరే ఆడ పెట్టు. ఇక్కడ అడవి కాకరకాయలు, ఇంక ఇక్కడ ఉన్నాయి కాకరకాయలు చూడండి. ఒక 5-6 కాకర మొక్కలు పెట్టుకుంటే ఇట్లా మనకు మంచిగా కాకరకాయలు వస్తాయి. తీగ గిట ఇగో ఎక్కడంటే అక్కడ వక్కపోతున్నాయి చూడండి. వాటిని డిస్టర్బ్ చేయొద్దు, పోనీయాలి ఎక్కడంటే అక్కడ. మనము ముందే వాటికి సపోర్ట్ ఇస్తే అట్లా వెళ్ళిపోతాయి. ఇక చూడండి ఇక్కడ అన్ని కాకరకాయలే. ఇక్కడైతే పండు వండింది చూడండి, తెగిపాయే. అయినా విత్తనం గట్టిగానే అవుతుంది. ఇక్కడ అన్ని కాకరకాయలే. ఇంకా ఇక్కడ ఉన్నాయి.
ఇంకా ఇక్కడ చిట్టి చిట్టి టమాటాలు తెంపు నాన్న, చిట్టి టమాటాలు. పండ్లు అయినాయా? తెంపు, తొందర తెంపాలి. నేను తెంపుతేనేమో ఏడుస్తుండు, తనే తెంపుతాని. టమాటా ఎట్లా తింటుండు మా కన్నయ్య. టమాటా తెంపుతుంటే అది పగిలి వన్ నోట్లో పడ్డది, మూతికన్నీ విత్తనాలే ఆడ అంటున్నాయా. ఇంకా తోటలో అక్కడక్కడ పచ్చిమిరపకాయలు ఉన్నాయి, తెంపుకుందాం. కొంచెం పచ్చిమిరపకాయ మొక్కలు మంచిగా అయినాయి ఇప్పుడు. ఓ బుట్టు పట్టుకొని తిరుగుతుండా మనగాడు. దా దా, ఇగో ఇక్కడ ఉన్నాయి దా పచ్చిమిరపకాయలు తెంపుకుందాం. నువ్వు తెంపుతావా పచ్చిమిరపకాయలు? వద్దు నాన్నక, ఇప్పుడు టమాటా చిట్లినట్టు పచ్చిమిరపకాయ చిట్లింది అనుకో, కారం కారం. ఒర్రే ఎందుకురా నీకు ఆ బరువాడ పెట్టుపో కదా. బుట్టి పట్టుకున్న ఎంబడి తిరుగుతుండు. ఇంకా ఇక్కడ చూడండి పచ్చిమిరపకాయలు. ఈ మొక్క అయితే ఎంత పొడుగు పోయింది చూడండి, పొడుగు పోయింది. కాయలు గిట భలేగాస్తుంది. చాలా సార్లు తెంపినా ఇది పాత మొక్కే, కొన్ని ఇత్తనం తీరో ఏమో ఇట్లా వస్తాయి అన్నమాట. మొక్క గిట పొడుగ్గా చూడండి, దాని మొదలు ఏడుందో చూపిస్తే ఇప్పుడు మీకు. కాయలన్నీ తెంపినాక కాయలు గిట మంచి కారం, మళ్ళా సైజు గిట పెద్దగా. ఇక చూడండి, నా తొందరకు మిర్చి మొక్క ఇరిగిపోయింది. ఇట్లా ఇరిగిపోతుంటాయి అన్నమాట. నాకు రాదు ఇక బుద్ధి, మీరెంత చెప్పినా నేను చేసే పని చేస్తానే ఉంటా. ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ మొక్క ఉంది, ముళ్ళు ఇరుగుతాయని భయం. ఈ మొక్క గిట ఎంత స్మూత్ ఉంది చూడండి, అసలు అగో తెగుతూనే ఉన్నాయి. పొడుగ్గుంది మిర్చి మొక్క, ఎంత పొడుగ్గు వచ్చింది అనేది ఇప్పుడు చూపిస్తా చూడండి. ఇది కూలర్ ట్రే, పెద్ద కూలర్ ట్రే. ఇక చూడండి, ఇది పెద్ద కూలర్ ట్రే. ఈ కూలర్ ట్రేలో ఇగో మొదలు ఇక్కడ ఉంది చూడండి, ఇక్కడ ఉంది. విత్తనాలు వేస్తే మొలిచింది. ఇక ఇక్కడ నుంచి ఎట్లా పోయింది చూడండి, ఎంత మీదికి పోయిందో. ఏంది?
Dog.
ఆ?
Dog.
నువ్వు మిరపకాయలు తెంపకు నాన్న, కామైతుంది కామైతుంది. ఏ తెంపుతావా? అక్కడ ఉన్నాయి తెంపుద్దా మరి. దా మిరపకాయలు తెంపుతాడంట కన్నయ్య, చూద్దాం. మాతో కొట్లాడుతుండు తెంపుతాను. తెంపు తెంపు, మళ్ళా ఆగు కిందికి పెడతా. తెంపు మిరపకాయలు, మిరపకాయలు తెంపుతున్నావుగా, తెంపు తెంపు. ఇవేనా మిరపకాయలు? బుట్టిలై.
తెంపుదు, నువ్వే తెంపుదువు, కారం అవుతుందిరా నాయన. ఇగో బుట్టిలేద్దా. సూపీపో, నువ్వు ఎన్ని మిరపకాయలు తెంపినావో సూపీపో. చూడండి మా కన్నయ్య ఎన్ని మిరపకాయలు తెంపిండో. మిరపకాయలు తెంపడానికి గిట రెడీ. ఇంకా తోటలో తోటకూర చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇది వేసుకున్న విత్తనాలు, మొలిసిన విత్తనాలు కాదు. ఇంక ఇది గిట మొత్తం కట్ చేసుకుందాం.
Bye.
లేతగా చాలా బాగుంది.
Bye.
Kannayya ఇక్కర్రా, తోటకూర తెంపుదాం రా. ఇగటు తోటకూర బుట్టి పట్టుకుందా, బుట్టిలో పెడతా నేను. ఇగటు బుట్టి పట్టుకుందా. ఎక్కడ పడితే అక్కడ తోటకూర గిటుంది చూడండి. ఇదంతా తోటకూరే, మంచి కలర్ఫుల్ తోటకూర. ఇంక ఈ పెద్ద పెద్దది కూడా అంతా కట్ చేసుకుందాం. బయటికి వెళ్లకుండా మా తోటలో ఆకుకూరలు కూరగాయలు ఎట్లా వస్తున్నాయో చూడండి. ఇంకా ఈ గంపలో అయితే చూడండి పచ్చటి తోటకూర. ఇది గిట మొత్తం కట్ చేసుకుందాం. గంప నిండా ఆకుకూరలే చూడండి.
Bye. Ma. Ma.
ఇక్కడ కూడా అన్ని తోటకూరలే చూడండి.
Bye.
ప్రతి ఒక్క ఆకుకూర ఉంది.
Ma. Ma. Ma.
అన్ని విత్తనాలు ప్రతి గంపలో జల్లుకున్నా అనమాట.
Ma. Ma.
10 రూపాయల ప్యాకెట్లు దొరుకుతాయి కదా విత్తనాలు, ఆ 10 రూపాయల ప్యాకెట్ తెచ్చి తోట నిండా జల్లిన.
Ma. Ma.
గంగవాయిల కూర అలాగే తోటకూర. ఇక ఎక్కడ పడితే అక్కడ ఇట్లా తోటకూర వచ్చేసింది.
Ma. Bye.
ఇంకా మొలిచేది మొలుస్తూనే ఉంది చూడండి. నేను పెద్ద పెద్దదే తీసేస్తున్నా. ఇంకా ఇక్కడ గిట చూడండి పచ్చగా తోటకూర. ఇంకా గంగవాయిల కూర గిట ఉంది తోటలో, ఎక్కడ పడితే అక్కడ పెద్ద పెద్ద గంగవాయిల కూర. ఇది కూడా అంతా వీకేసుకుందాం. చూడండి ఎండాకాలంలో సల్వనిచ్చే గంగవాయిల కూర. మామిడికాయ సీజన్ కాబట్టి మంచిగా మామిడికాయ వేసుకొని పప్పు చేసుకోవచ్చు. లేత కూర చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. చిటికెడు విత్తనాలు వేస్తే తోటలో ఎక్కడ పడితే అక్కడ గంగవాయిల కూర. ఒరే మునక్కాయలతో ఆట ఆడతారా ఎవరన్నా? ఇరిగిపోద్ది. ఇలా ఒక్క దంటు తెంపితే మనకు పప్పులోకి సరిపోద్ది. ఎక్కడ పడితే అక్కడ గంగవాయిల కూర గిట. గంగవాయిల కూరే కాదు, పాలకూర గిట చూడండి ఎక్కడ పడితే అక్కడ పాలకూర.
ఇంగో ఇందులో గిట చూడండి గంగవాయిల కూర. ఇక్కడ మిరపకాయలు తెంపుడు మర్చిపోయినాము. ఎన్ని మిరపకాయలు ఉన్నాయో చూడండి చెట్టుకు. ఇక్కడ చూడండి పాయల కూర, లేత ఆకుకూర. ఇంకా ఈ గంపలో గిట చూడండి పాయల కూర కాయగా కాస్తుంది. నేను ఎంతగానో అంటే ఆకుకూరలు విక్కోవాలి చెప్పండి. నా ఒక్కదానికి తరం అయితలేదని మా కన్నయ్య గిట హెల్ప్ చేస్తుండు. అయినా మా తోటలో కూరగాయలు ఆకుకూరలు ఎక్కడ పడితే అక్కడ స్టాక్ ఉండిపోయింది చూడండి. లారీల కొద్ది తెంపుతున్నా మాకు స్టాక్ అనేది ఒడవట్లేదు కదా కన్నయ్య. మా కన్నయ్య 2 లారీలు నింపిండు కూరగాయలు. అయినా మా తోటలో కూరగాయలు ఆకుకూరలు ఒడుస్తూనే లేవు. ఇంకా ఇక్కడ గిట చూడండి ఒకే ఒక్క మొక్క గంగవాయిల కూర మొక్క. కట్ చేస్తే మళ్ళీ వస్తుంది, కానీ నేను పీకేస్తున్నా, ఎందుకంటే చాలా ఉంది కదా ఎక్కడ పడితే అక్కడ. ఇక ఇందులో అయితే చూడండి ఎట్లొచ్చిందో. ఇది గంగవాయిల కూర అంటారా? ఇంత ఫ్రెష్ కూర మనం మార్కెట్లోకి వెళ్తే మనకు దొరుకుతుందా చెప్పండి? దొరకదు. మనం ఎన్ని డబ్బులు పెట్టినా దొరకదు. కానీ మనం చిటికెడు విత్తనాలు ఇట్లా కుండీలలో వేసుకుంటే మంచి కూర మనకు వస్తుంది. ఇలా తెంపుతుంటే గిట చెప్పలేనంత ఆనందం. ఆ ఆనందంతో ఆరోగ్యం మంచిగా కుదుట పడుతుంది చూడండి. తినడం ఏమో కానీ ఆనందంతో మనకు ఆరోగ్యం మంచిగా ఉంటుంది. అంటే ఒక సంతోషం కదా మనం ఇట్లా తెంపుతుంటే, అంటే మనం పండిస్తున్నాము ఇంత మంచి కూరలు అని. ఇంకా ఈ గోకర చెట్లలో గిట చూడండి ఎక్కడ పడితే అక్కడ గంగవాయిల కూరే. ఇగో ఇదంతా అదే చూడండి, కానీ లేతగా ఉంది ఇది. నెక్స్ట్ టైం తెంపుకుందాం. ఇదంతా గంగవాయిల కూరే. ఇప్పుడు లేతగా ఉంది, ముదిరిందే ముందు తెంపుతా. ఎక్కడ పడితే అక్కడ ఇట్లా ముదిరిన కూర ఉంది కదా. ఇంకా ఇక్కడ గిట ఉంది చూడండి పాయల కూర. తోటకూర గిట ఇందులో ఎట్లుందో చూడండి, లేత తోటకూర. టమాటా మొక్కలు ఉన్నాయి అందులో చూడండి. ఇక్కడ గిట ఉంది చూడండి తోటకూర, పాయల కూర. ఇదంతా తోటకూర. ఇక్కడ గిట ఉంది చూడండి.
ఇంకా ఈ గంపలో చూడండి పాయల కూర మొత్తం ముదిరిపోయింది చూడండి, మనం తీసుకోలేక. ఇప్పుడు ఇదంతా తీసేద్దాం. తీసేస్తే ఇందులో ఏమన్నా కూరగాయలన్నా పెట్టుకోనికి వస్తాయి. మొత్తం ముదిరిపోయింది. అంటే మరి నేను ఎన్ని కూరలు అంటే వారంలో 3-4 రకాల ఆకుకూరలు తింటూనే ఉన్నాము. ఇంకా ఊరికే ఆకుకూరలు అయినా తినలేం కదా. ఇక్కడ చూడండి, చిన్న కుండలో, వేస్ట్ నీళ్ళ కుండలో మంచిగా పుదీనా చూడండి ఎంత మంచిగా వచ్చిందో, భలే ఉంది కదా. ఇప్పుడు ఈ పుదీనా కట్ చేద్దాం. ఇది కట్ చేయకపోతే ముదిరిపోయి ఎర్రగా అయిపోతుంది. మనం కట్ చేస్తేనే మళ్ళీ చక్కగా చిగురు వస్తుంది. ఇట్లా రెండు కొమ్మలు పెట్టుకున్నా మనకు పుదీనా ఇట్లా వస్తుంది చూడండి, చిన్న చిన్న వాట్లల్లో. ఇగో ఇది చిన్న నీళ్ళ డబ్బా, నీళ్ళ డబ్బా మూతలో ఇట్లా పుదీనా పెట్టుకున్నా చాలు మనకి. ఇట్లా చిన్న చిన్న వాట్లలో పెట్టుకొని బాల్కనీలో పెట్టుకోవచ్చు పుదీనా అయితే. ఇక చూడండి ఇట్లా మంచిగా ఒక కట్ట అంత వచ్చింది చూడండి, ఫ్రెష్ పుదీనా. ఇంకా ఇక్కడ గిట్ట ఉన్నాయి మిరపకాయలు, ఈ మిరపకాయలు గిట్ట తెంపుకుందాం. కన్నయ్య నువ్వు తెంపుతావా మిరపకాయలు? మరి తెంపు. ఊ, ఊ, ఊ. ఇవి తింటావా మరి? తిని మరి ఒకటి తీసుకొని తిను. తిను. వద్దా? ఆమె తిననీసలేదా? నువ్వు తింటావా ఏమన్నా? తిను. ఇక చూడండి మా కన్నయ్య 2 లారీల నిండా టమాటాలు తెంపుకుండు. ఇంకా లారీలు అయితే దొబ్బుకొని కిందికి తీసుకుపోతుండు. ఇక పానన్న కిందికి తీసుకొని పోదాంపా, నాకు చేత కాదు, 2 లారీలు మొయ్యలేం కదా. ఆడికి తీసుకుపో మరి. చూడండి 2 లారీల నిండా టమాటాలు వచ్చినాయి మా మిద్దె తోటలో. మా కన్నయ్య తెంపిన 2 లారీల టమాటాలు అన్నమాట ఇవి. బాయ్ చెప్పనన్నా.
బాయ్.
చూడండి ఇప్పటి వరకు మిద్దె తోటలో తెంపుకొచ్చుకున్న కూరగాయలు, ఆకుకూరలు, బీరకాయలు, పచ్చిమిరపకాయలు, మునక్కాయలు, టమాటాలు, కాకరకాయలు, పుదీనా, తోటకూర, గంగవాయిల కూర. ఈ రోజు వచ్చిన కూరగాయలు అయితే ఇవ్వనమాట. మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.